హాయ్ అండి, welcome back to Pradeep cutees channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి గాజులు వేసి వ్లాగ్ అనమాట. గాజులు ఎందుకు వేసుకుంటారో అందరికీ తెలిసే ఉంటుంది కదా. మ్యాక్సిమం ఇంట్లో ఏమైనా శుభకార్యాలు అవి అయినప్పుడు మెయిన్ మన ఆడోళ్ళు గాజులే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కదా. ఈ వ్లాగ్ కూడా అలాంటిదే. ఇంతకీ గాజులు ఎందుకు వేస్తున్నామంటే మా కిందింటి అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, అదే లాస్ట్ టైం బిర్యానీ అది వండేసి ఇచ్చామని చెప్పాను కదా. సో ఆ అమ్మాయికి అయితే ఇంకా డెలివరీ డేటు దగ్గరకు వచ్చిందనమాట. ఇంకా వాళ్ళకైతే శ్రీమంతం చేసుకోవాలని ఉందంట తనకి, కానీ కుదరలేదు కొన్ని కారణాల వల్ల అని చెప్పేసి శ్రీమంతం అయితే చేసుకోలేదు. ఇంకా అందుకనే ఇలా ఇంట్లో చిన్నగాన వాళ్ళ అమ్మగారు, వాళ్ళ తోటికోళ్ళు, నేను, మా అక్క, మా పక్కనున్న ఆవిడ, ఇంక మేము అందరం కలిసి ఇలా సింపుల్గా గాజులు అయితే వేద్దామని డిసైడ్ అయ్యాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు తను ప్రెగ్నెంట్ కదా, ఏమైనా లోపల మనసులో కోరుకుండిపోతే మళ్ళీ ఇంకా అది తీరలేనట్టే ఉండిపోదు కదా. పెద్ద గ్రాండ్గా చేసుకోకపోయినా ఇలా సింపుల్గా శ్రీమంతంలా అయితే చేసుకుందాం అని చెప్పి తను డిసైడ్ అయ్యిందనమాట. ఎందుకంటే తనకు కూడా కొంచెం ఆ కోరిక తీరిపోయినట్టు ఉంటుంది కదా, డెలివరీ టైం కూడా దగ్గరికి వచ్చింది, కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. డెలివరీ టైంలో చుట్టాలు మొత్తం అందరినీ చూసి మన చుట్టూ అందరూ ఉన్నారనుకోండి, కొంచెం తను కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది అనేసి ఇంకా గాజులు అయితే వేసాము. కానీ సీమంతం అంటే అందరికీ అచ్చురాదనమాట. మనకి ఆనవాయితీగా ఉన్నప్పుడు చేసుకుంటే పర్లేదు, ఒకవేళ లేదు అంటే చేసుకున్నాం అనుకోండి కొంచెం ప్రాబ్లమ్స్ అవి ఫేస్ చేస్తాం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మా అక్క విషయంలోనే ఇదైతే కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ మా అక్కకి ఇద్దరు బాబుల కంటే ముందు ఒక పాప మిస్క్యారీ అయిందనమాట. సీమ మిస్క్యారీ దేనివల్ల అయినా సరే మనకు డౌట్ ఉండిపోద్ది కదా, ఇలా సీమంతం చేసుకున్నాం లేనిది అందుకే ఇలా అయిందని చెప్పేసి. ఇంకా అందుకనే సీమంతం అది చేసుకోలేదు అక్క నెక్స్ట్ టైం కూడా. నాకు కూడా చేసుకోవడం చాలా ఇష్టం అనమాట. నేనైతే మా హస్బెండ్ని అడిగితే మా ఆయన ఏమొచ్చి వద్దు, ఆల్రెడీ మా వదినకి మిస్క్యారీ అయింది కదా, ఇప్పుడు అలాంటివి ఏమి వద్దని చెప్పారు. లేదంటే నాకు కూడా సీమంతం చేసుకోవడం చాలా ఇష్టం. అప్పుడు అడిగితే ఇంకా మా ఆయన అయితే వద్దని సరే, ఇంకా నేను కూడా కొంచెం ఎందుకు మళ్ళా లేనిపోని రిస్కులు ఫేస్ చేయడం అని చెప్పేసి నేను ఇంకైతే ఆ టాపిక్ అయితే తీయలేదు. కానీ ఎప్పటికైనా ఇన్ కేస్ బతుకుంటే కనుక మా కోడళ్ళు వస్తారు కదా, వాళ్ళకైతే కంపల్సరీ ఇలా చిన్నగా ఇంట్లోనే గాజులు వేస్తాం అనమాట. సీమంతం అంటే సీమంతంలాగా అయితే ఏం చేయము, జస్ట్ నార్మల్గా ఇలా గాజులు అయితే వేసుకోవచ్చు అనమాట. ఇంకా అయితే ఆ ప్రాసెస్ అయితే అప్పుడు చేద్దామని చెప్పేసి ఇంకా అక్క నేను డిసైడ్ అయ్యాము. ఎలాగో మనకి ఎలాగో ఆ కోరిక తీరలేదు కదా, ఇంకా పిల్లలకైనా ఇలాంటి చిన్న సరదాలు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా ఆ రోజే డిసైడ్ అయిపోయాం అనమాట ఇద్దరం. చెప్పాను కదా ఇప్పుడు పవిత్ర వాళ్ళ అమ్మగారు అయితే స్వీట్ తీసుకొచ్చారనమాట. ఫస్ట్ అయితే ఇంకా అమ్మగారు అయితే వస్తారు కదా స్వీట్లు అవన్నీ, ఇలా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చలివిడి లడ్డూలు మొత్తం అవన్నీ ఊరి నుంచి తీసుకొచ్చారు. తనకైతే బెడ్ రెస్ట్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళ అమ్మగారు ఒక ఆరు నెలలు బట్టి ఇక్కడే ఉన్నారు. ఒక మూడు రెండు నెలలు వాళ్ళ అత్తగారు ఉన్నారనమాట. ఇంకెందుకంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నా మ్యాక్సిమము అమ్మతో ఉండాలనే ఉంటుంది కదా, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఎక్కువ అమ్మ దగ్గర ఉంటాం కాబట్టి ఈ టైంలో ఎక్కువ అమ్మ దగ్గర ఉండడానికే ప్రిఫర్ చేస్తాము. నేనైతే నా డెలివరీ టైంకి ఏడో నెలలోనే వెళ్ళిపోయాను పెద్దోడికైతే. ఎందుకంటే ఇంక మనకి ఆ టైంలోని కొద్దిగా ఆలవైపే మనసు లాగుతుంది. నేనైతే ఇంక పెద్దోడికి ఏడో నెలలో డెలివరీకి వెళ్ళిపోయి బాబుకి మూడో నెల వచ్చాక మళ్ళీ ఇంటికి వచ్చాను అనమాట. అదే మా ఆయన వాళ్ళ ఇంటికి. ఇంకా ఫస్ట్ అయితే అలా అయిపోయింది. ఇంకా మా చిన్నోడికైతే తొమ్మిదో నెలలో వెళ్ళాను. ఎందుకంటే కొంచెం ఫస్ట్ దానికి భయం మీద మ్యాక్సిమం ఎక్కువ పని చేసేదాన్ని కాదనమాట, ఫస్ట్ కదా అని చెప్పి. ఇంకా మా చిన్నోడికైతే చాలా దారుణంగా పనిచేశాను అనమాట. మొత్తం ఇల్లు మాప్ పెట్టడం కానీ బట్టలు ఉతకడం కానీ మొత్తం చాలా రఫ్ అండ్ టఫ్గా పనులు అయితే చేసుకున్నాను మా చిన్నోడికి అయితే. ఇంకా ఆపరేషన్ అయిపోయాక మా చిన్నోడికి ఐదో నెల వచ్చాక వచ్చానమాట. మొత్తం ఆ డెలివరీకి తొమ్మిదో నెలలో వెళ్ళిపోయి ఐదో నెలలో బాబు పుట్టాక మళ్ళీ మా ఆయన వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇద్దరు పిల్లల బారసాలు కూడా మా ఆయన అయితే చాలా గ్రాండ్గా చేశారు. కానీ ఏదైనా ఫస్ట్ పుట్టిన పిల్లలకి అన్నీ కొంచెం బాగా జరుగుతాయి అన్నమాట. రెండో వాళ్ళకి కొద్దిగా లైట్ లైట్గా జరుగుతాయి. మా పెద్దోడికి ఫస్ట్ టైం అయితే మా నానమ్మ అమ్మమ్మ ఇద్దరూ బాగున్నారనమాట. మా తాతయ్య వాళ్ళందరూ బాగున్నారు. ఇంకా మా చిన్నోడు పుట్టినప్పుడు అయితే మా నానమ్మ మా చిన్నోడు మూడో నెలలో ఉండగా చనిపోయింది అనమాట. ఆడి పేరు బారసాలు పెట్టినప్పుడు ఏ చీర కట్టుకోవాలో తీసి దానికి జాకెట్ కుట్టించుకోవాలని చీర కూడా బయట నెట్టింది. నాకు అసలు ఇప్పటికీ అది మర్చిపోలేను అనమాట. ఇంకా మా అమ్మమ్మ అయితే పెరాలసిస్ చెప్పాను కదా, పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందని చెప్పి ఇంకా మా అమ్మమ్మ అయితే అలాగ ఉండిపోయింది. మా అమ్మమ్మ లాస్ట్ టైము వచ్చింది ఎప్పుడంటే వైజాగ్ సింహాచలం అనమాట. మా పెద్దోడికి ఫస్ట్ తొమ్మిదో నెల అప్పుడు తీస్తాం కదా తల, అప్పుడైతే వచ్చింది. అదే రావడం అనమాట లాస్ట్ అండ్ ఫైనల్ మా అమ్మమ్మ వైజాగ్ రావడం. పిల్లలకి ఒక ఐదు సంవత్సరాలు వచ్చినంత వరకు ఇంకా వాళ్ళతో ఏతన తప్పదనమాట. మా పెద్దోడితోని కూడా పడ్డాను కొన్ని రోజులైతే, బాగోకపోవడం, అస్తమానం అనాసలు అవి వచ్చేయడం, మోషన్స్ అయిపోవడం, ఒక సంవత్సరం వరకు పడ్డాను మా పెద్దోడితోని. ఇంకా నార్మల్గా మనం సెర్లాక్ పెడతాం కదా పిల్లలకి ఒక ఆరో నెలలోని, ఇంక బయటికి దొరికిన సెర్లాక్ కూడా పడలేదు మా పెద్దోడికైతే. మళ్ళీ ఇంక డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ఏ సెర్లాక్ రాశారో అది పెడితే కొంచెం పడింది అనమాట. రాగి పిండిది రాశారు అప్పుల్లోనే మమ్స్ కేర్ అని చెప్పేసి చాలా డబ్బాలు వాడాను, బాగుండేది, బాగా పడింది. అప్పుడు కొంచెం బాగున్నాడు మా పెద్దోడైతే. మామూలు సెర్లాక్ అమ్ముతారు కదా, ఇంకా అది పెట్టాను స్టార్టింగ్ రోజు ఒక స్పూన్ పెట్టాను. ఇంకా మరుసటి రోజు కల్లా కప్పమది పట్టింది అనమాట. బాబాయ్ ఇంకా లాభం లేదని చెప్పేసి ఇంకా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్తోనైతే రాయించుకున్నాను. ఎందుకంటే అప్పుడు మా అమ్మకు కూడా తెలియదు అనమాట, ఇంట్లోని పప్పులతో అన్నిటితో తయారు చేసి పెడతారు కదా పిల్లలకి. ఎందుకంటే మా అమ్మకు కూడా వాళ్ళ అమ్మమ్మే మొత్తం అన్నీ చేసిందంట మాకు. ఇంకా అందుకే మా అమ్మకు కూడా అంతగా తెలీదు. మా అమ్మమ్మ ఇంకా మా అమ్మమ్మ కూడా మ్యాక్సిమం తెలీదు, ఎందుకంటే వాళ్ళ అమ్మగారే అన్నీ చూసుకున్నారు మా అమ్మమ్మకినా అమ్మకినా. అందుకే ఇంక మేము డైరెక్ట్గా డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యామన్నమాట. ఇంకా మా చిన్నోడికి కూడా అదే పడింది అనమాట, రాగిపిండి ఇది రాశారని చెప్పాను కదా, అదే పెట్టాను మా చిన్నోడికి కూడా. కానీ మా చిన్నోడు తొమ్మిది నెలల వరకు చాలా బాగున్నాడు అనమాట. కానీ ఒకరోజు హై ఫీవర్ వచ్చింది. హై ఫీవర్ రాగానే మిడ్ నైట్ అనమాట, వన్ వన్ అలా అయింది.
మ్యాక్సిమం మా చిన్నోడికి చెయ్యేసి పడుకుంటే ఇష్టం ఉండదు, అప్పుడే ఇష్టం ఉండదు అనమాట. లెగిసిపోయేవాడు అనమాట, బాగా పేచి మా చిన్నోడైతే. ఇంకా ఆ రోజు నల్లగా అయిపోయి ఫిట్స్లా వచ్చిందనమాట. ఆ రోజు లక్కీగా నేను చెయ్యేసాను. ఆ చెయ్యి వేసి పడుకోవడం వల్ల నాకు తెలిసిందనమాట. లేదంటే ఆ రోజు చాలా డేంజర్ అయిపోయాను. బాగా నల్లగా అయిపోయాడు అనమాట. నల్లగా అయిపోగానే రాత్రి రెండు అయింది. ఇంకా మేము హాస్పిటల్కి అయితే ఇమీడియట్గా తీసుకెళ్ళిపోయాము. ఇంకా హాస్పిటల్ దెబ్బతో అనమాట మా చిన్నోడైతే సన్నం అయిపోయాడు. లేదంటే చాలా లావుగా ఉండేవాడు, ఎంతెంత బుగ్గలు అవి వేసుకొని చాలా బాగుండేవాడు మా చిన్నోడైతే. ఇంకా హాస్పిటల్కి ఏ మొత్తాన్ని అడిగెట్టాం కానీ ఇంకా అప్పటి నుంచి అసలుగా అలాగే పుల్లలాగా ఉంటున్నాడు, కర్ర పుల్లలాగా. తిండి కూడా కష్టం అనమాట. తిన్నిదే మూడు గంటల సేపు తింటాడు, మనం ఎంత చెప్పు ఎంత కొట్టినానా. కానీ చాలా బాగుండేవాడు చిన్నప్పుడైతే. తొమ్మిదో నెల సాంబార్ ఇడ్లీ అయితే చాలా ఇష్టంగా తినేవాడు అనమాట తొమ్మిదో నెలకే. ఇంకా ఆ తర్వాత తిండి అంతా ఎత్తిపెట్టేసాడు. ఎన్ని మందులు వాడినా ఎన్ని సిరప్పులు వాడినా ఇంకా తిండి ఇప్పుడిప్పుడు కొంచెం మారుతుందనమాట. కానీ మా చిన్నోడికి ఆ తొమ్మిది రోజులు బాగాలేనప్పుడు చాలా దారుణంగా తిరిగాను అనమాట. బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పేసి ఇంకా రోజుకి మూడు ఇంజెక్షన్స్ అనమాట. కాళ్ళకి వేళ్ళకి శుభ్రంగా గుచ్చి పారేశారు తొమ్మిది రోజులు మూడు పూట్లన. ట్రిప్కి అది ఒక ఇంజెక్షన్ థౌజండ్ రూపీస్ అనమాట. అలాగే తొమ్మిది రోజులు రాత్రి అనక పగలనక శుభ్రంగా నరకం చూసాను తొమ్మిది రోజులున, భయం భయంగా అనమాట. ఎప్పుడైనా ఫీవర్ వస్తే మాత్రం కంపల్సరీ ఒక ట్యాబ్లెట్ హాఫ్ అయినా వేయండి ఇది అని చెప్పారు. ఇప్పుడైతే ఇంకా ఆ ప్రాబ్లం పోయిందనమాట. అప్పుడుతోనే మాకు ఇంకా ఒక డాక్టర్ సెట్ అయ్యారు, అతనే కంటిన్యూ అవుతున్నాం అనమాట. అతని చేయి చాలా మంచిది. ఆ రోజు మా చిన్నోడికి బాగాలేనప్పుడు కూడా ఆ హాస్పిటల్లో డాక్టర్ లేరనమాట, ఊరు వెళ్ళారు. ఇంకా అందుకని చెప్పేసి ఆ హాస్పిటల్కి వెళ్ళాం. కానీ లేదంటే ఇతని దగ్గరికి వెళ్దాము. అతనైతే మ్యాక్సిమం హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోకుండా ఉండడానికే చూస్తాడనమాట. ఒక బాధ కాదు ఇద్దరికీనా నెబులైజేషన్ పెట్టుకోవడం, రాత్రనక పగలనక కఫం పట్టేస్తే చాలా ఇబ్బంది పడ్డాం.